హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో తెలుసుకుపోయే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోలో ప్రతి ఒక్కటి మీ దాకా వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం సరుకులు తెచ్చుకుంటాం కదండి, అవి మనము సేమియా అవి బాక్స్లో ఒక డబ్బాల్లో పోసి పెడుతుంటాం కదా. అవి పోసి పెట్టినప్పుడు మనం చేయడం మర్చిపోయినా, లేకుంటే అవి ఇంట్రెస్ట్ లేక చేసుకోకపోయినా వన్ మంత్ తర్వాత ఇవి త్వరగా అంటే తెల్లటి పురుగు అనేది వస్తుందండి. అలాగే ముక్కిన వాసన వస్తాయండి. అలా వాసన రాకుండా పురుగు పట్టకుండా ఉండాలంటే మంచి టిప్నైతే ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఏంటంటే, మన ఇంట్లో ఎలాగో మిరియాలు ప్రతి ఒక్కరి ఇంట్లో మిరియాలు ఉంటాయి కదండి. ఆ మిరియాలను కొన్ని మిరియాలను మన క్వాంటిటీ బట్టి, సేమియా ఉండే క్వాంటిటీని బట్టి వేసేసేయండి. నేనైతే ఒక కేజీ సేమియాలో ఒక స్పూన్ మిరియాలు వేసేసినాను. వేసి ఇలా కలిపేసి మనం మూత పెట్టేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా పురుగు పట్టకుండా ముక్కిన వాసన రాకుండా ఉంటాయండి. చాలా రోజుల వరకు సేమియా అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. అది ఏంటంటే, మనం టమాటాలు తెచ్చుకుంటాం కదండి. టమాటాలు తెచ్చుకున్నప్పుడు ఇప్పుడు ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ అంతా ఫుల్గా ఉంటుంది, లేదంటే ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ అనేది పనిచేయదు, లేదంటే కొంతమందికి ఫ్రిడ్జ్ అవైలబుల్గా ఉండదు. అలాంటప్పుడు టమాటాలు త్వరగా పాడైపోతుంటాయి కదా ఈ ఎండలకి. అలా పాడు కాకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్ లేకపోయినా వన్ వీక్ వరకు నిల్వ ఉండాలంటే ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి టమాటాలని మనం తెచ్చుకున్న వెంటనే టమాటాలను ఇలా వాటర్లో వేసేసేయండి. ఉప్పు పసుపు కలిపిన వాటర్లో వేసేసి ఒక ఐదు నిమిషాలు అలానే పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల ఆకుకూరలు కానీ కూరగాయలు కూడా ఇలా కడుక్కోవచ్చండి. చాలా నీట్గా క్రిములు అనేది పోతాయి, నీట్గా ఉంటాయి. కానీ టమాటాలకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు పెట్టేసిన తర్వాత మళ్ళీ మనం తీసి కడిగేసుకో మనం తీసి కడగాల్సిన అవసరం లేదండి. ఇంకా డైరెక్ట్గా ఒక బౌల్లో వేసి పెట్టేసుకున్నామంటే మనకు వన్ వీక్ వరకు కూడా టమాటాలు అనేది ఫ్రెష్గా ఉంటాయి. ఫ్రిడ్జ్ లేకపోయినా కూడా వన్ వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. ఫ్రిడ్జ్ ఖాళీ లేని వాళ్ళు కానీ ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ పనిచేయకపోయినా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనలో చాలామందికి ఉదయం లేవగానే పరగడుపున హనీ తర్వాత లెమన్ రెండు కలుపుకొని గోరువెచ్చని వాటర్లో తాగే అలవాటు చాలామందికి ఉంటుంది కదా. అలా మనం లెమన్ ఇలా హాఫ్ కట్ చేసుకొని తాగుతూ ఉంటాము, మిగతా హాఫ్ అలానే పెట్టేస్తుంటాం కదా. ఇప్పుడు ఎలాగో నిమ్మకాయలు విపరీతమైన రేట్లు ఉన్నాయి. అలా పెట్టేసినప్పుడు మనం ఫ్రిడ్జ్లో అలానే పెట్టేసినా కూడా రెండు మూడు రోజులకి నిమ్మకాయ అనేది పాడైపోతూ ఉంటుంది. అంటే మనం ఒక్కొక్కసారి దాన్ని మళ్ళీ యూజ్ చేయకపోయినా మళ్ళీ ఒక నాలుగైదు రోజుల తర్వాత యూజ్ చేద్దాం అనుకున్నా పాడైపోతుంది. అలా పాడు కాకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా మిగిలిపోయిన నిమ్మకాయకి ఇలా కొద్దిగా ఉప్పు రాసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే అది వన్ వీక్ వరకు కూడా మనం ఇప్పుడు కట్ చేస్తే ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఈ టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి.
ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఫోర్త్ టిప్, మనం ఫ్రిడ్జ్ రోజు దాంట్లో రకరకాల ఫ్రూట్స్ కానీ లేదంటే దోశ పిండి, ఇడ్లీ పిండి, పాలు, పెరుగు ఇవన్నీ పెడుతూ ఉంటాం కదా. అవన్నీ పెట్టినప్పుడు ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే మనం ప్రతిరోజు అయితే క్లీన్ చేయలేం కదా. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక న్యూస్ పేపర్ తీసుకొని న్యూస్ పేపర్ తీసుకొని న్యూస్ పేపర్ని ఇలా చుట్టేసి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్లో ఈ న్యూస్ పేపర్ని డిప్ చేయండి. ఇలా కొద్దిసేపు పెట్టేసినామంటే వాటర్ అంతా పీల్చేసుకొని పేపర్ అనేది మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇలా ఒక నిమిషం పెట్టేసిన తర్వాత దీన్ని తీసుకొని ఈ పేపర్లో ఉండే నీళ్ళంతా పిండేసేయాలి. ఇలా పిండేసిన తర్వాత ఒక ఖాళీ గిన్నెనైతే తీసుకోవాలి. ఒక గిన్నె ఒక గిన్నెని తీసుకొని ఆ గిన్నెలో ఈ పేపర్ పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే ఫ్రిడ్జ్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఏ స్మెల్ వచ్చినా ఈ పేపర్ అనేది అబ్జర్వ్ చేస్తుంది అనమాట. అనేది అస్సలు రాదండి. రెండు మూడు రోజులకు ఒకసారి ఈ పేపర్ తీసేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.